హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ అనేది పప్పు ములక్కాయ. పప్పు ములక్కాయతో అసలు కర్రీ ప్రిపేర్ చేసుకుంటారా అంటారా? చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి ఈ కర్రీ అయితే ఎక్సలెంట్ అనమాట. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా చెప్పేస్తాను, ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఇక్కడ నేను పప్పు ములక్కాయ ప్రిపేర్ చేయడానికి ములక్కాయ తీసుకోవాలన్నమాట. అలానే టీ గ్లాస్ వరకు కందిపప్పు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పప్పు అనేది మీ ఇష్టం అండి, ఆప్షనల్, ఎంత కావాలంటే అంత తీసుకోవాలన్నమాట. అలానే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, ఆనియన్స్ ఇవి తీసుకుంటే చాలండి, టేస్టీగా ఉండే పప్పు ములక్కాయ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలని మధ్యలో కట్ చేసుకుని కరివేపాకు, కొత్తిమీర, చింతపండు, ములక్కాయలు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకు పెట్టుకున్న కందిపప్పుని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని పప్పు ఉడకడానికి సరిపడినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ములక్కాయలు, ఇవి కూడా కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ కుక్కర్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడాను విజిల్ పెట్టుకొని విజిల్స్ వస్తే సరిపోద్దండి, చక్కగా ఉడికిపోతాయి. కాకపోతే ఇక్కడ నేను నార్మల్గా కుక్ చేస్తున్నాను. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకుని ములక్కాయలు పప్పు అనేది ఈ విధంగా ఉడికించుకోవాలండి. నాకు ఇలా ఉడికితేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంది అనిపిస్తుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అవును, అడగడం మర్చిపోయా, ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు ములక్కాయ అనేది మనకి సిక్స్టీ పర్సెంటేజ్ కుక్ అయిపోయిన తర్వాత దానిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలానే కర్రీకి సరిపడినంత సాల్ట్, నాలుగైదు ఎండుమిరపకాయలు, ఇక్కడ నేను కర్రీకి సరిపడినంత పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను చింతపండు కూడా యాడ్ చేశానండి. అలానే కర్రీకి సరిపడినంత కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి పప్పు అనేది సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత మాత్రమే మనం చింతపండు, ఉప్పు, కారం అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇక్కడ నేను వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుని దీనిపైన ఇంకా మూత పెట్టేసి ఒక five minutes, five to fifteen minutes అయితే కుక్ చేసుకుంటా అండి. పప్పు చూసారా, మనకి సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయిపోయింది కదా. ఒకసారి ఇలా కలుపుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఈ పప్పు ములక్కాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకుని తినంటే. ఇక్కడైతే దీనిపైన నేను మూత పెట్టేశాను కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను రండి. ఇక్కడ టెన్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ములక్కాయ కూడా మనకి చక్కగా ఉడికిపోయింది, పప్పు కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. దీనిలో నుంచి వచ్చే స్మెల్ అయితే అదిరిపోతుందండి. మీలో ఎంతమందికి తెలుసు ఇలా పప్పు ములక్కాయ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తారని? మీకు తెలిసినట్లయితే నాకు కామెంట్ చేసేయండి. నేనైతే చాలా టైమ్స్ ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి పప్పు టమాటా ఎలా టేస్ట్ ఉంటుందో సూపర్గా ఉంటుంది అనమాట పప్పు ములక్కాయ అనేది. ఇక్కడ పప్పు అనేది ఆల్మోస్ట్ మనకి కుక్ అయిపోయింది కదా, తాలింపు అనేది రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని జీలకర్ర, తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయలు, అలానే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకుని తాలింపు అనేది వేడైన తర్వాత మనం ఇంకా పప్పులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. అన్నట్లు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు చూసారా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. సో దీనిలోకి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలానే ఇక్కడ మనం తాలింపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ తాలింపు అనేది యాడ్ చేసేసుకోవడమే అంతే అండి. చాలా సింపుల్గా ఇలా ఒకసారి పప్పు ములక్కాయ కర్రీ అనేది ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి. పప్పు ములక్కాయ అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. మరి దీని టేస్ట్ చూడకపోతే ఎలా చెప్పండి. ఇక్కడ చూసారా, నేను వేడివేడిగా రైస్ పెట్టుకుని దానిలోకి వన్ స్పూన్ వరకు పప్పు ములక్కాయ వేసుకుని టేస్ట్ చూసాండి, సూపర్గా ఉంది. మీరు ఒకసారి.